మీకు మీ జాతక చక్రంలో మీరు అనుభవించే కష్టాల నుంచి గట్టెక్కి ఒక ఉన్నత శిఖరాలకి వెళతారు అని ఎలా చెప్పచ్చు? ఇలాంటి జాతకులు ఇప్పుడు నేను చెప్పే కంటెంట్ ఎవరికైతే ఉంటుందో, ఈ ఫార్ములా ఎవరికైతే వర్తిస్తుందో ఆ జాతకులు దేనికి భయపడాల్సిన అవసరం ఉండదు. శ్రీ మాధవానంద గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, మీకు మీ జాతక చక్రంలో మీరు అనుభవించే కష్టాల నుంచి గట్టెక్కి ఒక ఉన్నత శిఖరాలకి వెళతారు అని ఎలా చెప్పచ్చు? ఇలాంటి జాతకులు ఇప్పుడు నేను చెప్పే కంటెంట్ ఎవరికైతే ఉంటుందో, ఈ ఫార్ములా ఎవరికైతే వర్తిస్తుందో ఆ జాతకులు దేనికి భయపడాల్సిన అవసరం ఉండదు. ఏదైనా టెంపరీగా బ్యాడ్ పీరియడ్ జరుగుతున్నా, ఏదైనా టెంపరీగా చెడు జరుగుతున్నా, అది టెంపరీగా అంటున్నానంటే అది టెంపరీ మాత్రమే. చాలా మిరాకిల్స్ జరుగుతాయి కొన్ని జాతకాల్లో. కొన్ని జాతకాల్లో వాళ్ళు ఊహించని విధంగా మార్పులు జరుగుతూ ఉంటాయి. ఊహించని విధంగా వాళ్ళు ఉన్నత స్థాయిలోకి వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళే ఎక్స్పెక్ట్ చేయరు ఆ స్థాయి వస్తుంది అని. అసలు ఎలాగా జరుగుతుంది? కొంతమంది చూడండి, ఒక పల్లెటూరులో జన్మించినా ఎక్కడ జన్మించినా అసలు వీడు ఎలా బ్రతుకుతాడురా, అసలు బ్రతక ఎలా బ్రతుకుతాడు వీడు అనే ఒక టాక్ ఉంటూ ఉండేది. కానీ వాళ్ళు సినీ రంగంలోకి వెళ్ళి ఒక ఉన్నత శిఖరాలకు వెళ్ళడము, ఒక మంచి స్టార్డమ్ తెచ్చుకోవడము, ఒక మంచి కమీడియన్గా పేరు తెచ్చుకోవడం అవ్వచ్చు, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా పేరు తెచ్చుకోవడం అవ్వచ్చు, ఒక డైరెక్టర్గా పేరు తెచ్చుకోవడం అవ్వచ్చు. చాలామందిని చూసే ఉంటాం. తర్వాత స్త్రీల దగ్గరికి వచ్చినట్లయితే, ఇంకెందుకు మీ అమ్మాయికి పెళ్లి చేసి పంపించేసేయండి, చదువు అయిపోతుంది కదా అనుకున్న వాళ్ళు మోడలింగ్లో చాలా ఉన్నత స్థాయికి వెళ్ళడము, మోడలింగ్లో పేరు తెచ్చుకోవడము, లేదా వాళ్ళు కూడా సెలబ్రిటీస్గా ఎదగడము, మంచి షోస్లో ఒక స్టార్డమ్ తెచ్చుకోవడము. స్టార్డమ్ తెచ్చుకోవడం అంటే అది మామూలు విషయం కాదండి. సింపుల్గా మనం బ్లేమ్ చేసేస్తాం ఒక స్టార్ని. వీళ్ళు ఇలా చేస్తే ఇలా ఎంత స్థాయికి వస్తారు, ఇలా చేస్తేనే ఈ స్థాయికి వెళ్తారు. చాలామంది ఉంటారు అలా చేసేసి వాళ్ళు. కానీ మరి అందరికీ స్టార్డమ్ ఎందుకు రాదు? అది పెట్టి పుడితేనే స్టార్డమ్ అన్నది వస్తుంది. ఎంతమంది హీరోయిన్లుగా ట్రై చేస్తే కొంతమందే హీరోయిన్లు అయ్యి క్లిక్ అయ్యి కంటిన్యూ అవుతున్నారు. ఒకసారి లెక్క వేయండి. ఒక వంద మంది హీరోయిన్స్ ఎంటర్ అయ్యారు అనుకోండి సినీ ఫీల్డ్లోకి, అందులో పది మంది కంటిన్యూ అవుతున్నారు కొంతకాలంగా. అది స్టార్డమ్ అంటే. ఏదో ఒక సినిమా రెండు సినిమాలు చేసేసి షేడ్ అవుట్ అయిపోవడము ఇలాంటివి జరగవు. మగవాళ్ళ దగ్గరికి వచ్చిన అంతే. అలా కొన్ని షోస్ చేయడం అవ్వచ్చు, లేదా సినిమాల్లో నటించడం అవ్వచ్చు, డైరెక్టర్గా ఎదగడం అవ్వచ్చు, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఎదగడం అవ్వచ్చు, అలా కంటిన్యూ అవుతూ ఉంటుంది.
ఎలాగా వాళ్ళకి ఎలాగా ఇవన్నీ కూడా వస్తాయి అంటే వాళ్ళ జాతక చక్రంలో ఆ స్టార్డమ్ ఉంటుంది. అది ఎలా ఉంటుందండి ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. మీకు ఎప్పుడూ కూడా జాతక చక్రంలో మీ లగ్నాధిపతి ఎక్కడున్నారో చూడండి. మీ లగ్నాధిపతి ఎక్కడున్నారో చూడండి. ఆ రాస్యాధిపతి ఎవరో చూసుకోండి. లగ్నాధిపతి ఎక్కడొక్కడ ఉండడం జరుగుతుంది కదా, ఆ రాస్యాధిపతి ఎవరు? ఆ రాస్యాధిపతి మీ పంచమాధిపతి యొక్క రాస్యాధిపతితో కానీ, మీ భాగ్యాధిపతి యొక్క రాస్యాధిపతితో కానీ పరస్పరం వాళ్ళు చూసుకుంటున్నా పరస్పరం వాళ్ళు చూసుకుంటున్నా లేదా వాళ్ళిద్దరూ ఎక్కడైనా కలిసి ఉన్నా, లగ్నాధిపతి కానీ పంచమాధిపతి రాస్యాధిపతులు కానీ, లేదా లగ్నాధిపతి భాగ్యాధిపతి ఏ రాశిలో ఉంటారో రాస్యాధిపతుల గురించి మాట్లాడుకుంటున్నాం ఇక్కడ. ఎక్కడైనా కలిసి ఉన్నట్లయితే ఇలాంటి స్టార్డమ్స్ ఉంటాయా జాతకులకి? ఇప్పుడు మళ్ళా చెప్తున్నాను చూడండి, కన్ఫ్యూజ్ అవ్వకండి. మీ లగ్నాధిపతి ఒక రాశిలో ఉన్నారు, ఆ రాశ్యాధిపతిని పక్కన పెట్టుకోండి. మీ భాగ్యాధిపతి తీసుకోండి, ఒక రాశిలో ఉన్నారు, ఆ రాశ్యాధిపతిని పక్కన పెట్టుకోండి. ఆ రాశ్యాధిపతులు ఇద్దరూ కలిసి ఉండాలి లేదా పరస్పరం చూసుకోవాలి. అప్పుడు ఈ స్టార్డమ్ అన్నది ఉంటుంది. పంచమాధిపతితో కూడా సేమ్ అంతే. పంచమాధిపతి యొక్క రాశ్యాధిపతి ఈ భాగ్యాధిపతి యొక్క రాశ్యాధిపతి కలిసి ఉన్నా పరస్పరం చూసుకుంటున్నా ఇలాంటి యోగం కలుగుతుందా జాతకులకి? ఖచ్చితంగా కలిగి తీరుతుంది. క్లియర్ అయిందా పాయింట్? ఇప్పుడు చాలామందికి ఒక డౌట్ రావచ్చు, అయ్యా మాకు లగ్నాధిపతి పంచమాధిపతి కానీ, లేదా లగ్నాధిపతి భాగ్యాధిపతి కానీ, లేదా పంచమాధిపతి భాగ్యాధిపతి కలిసి ఉన్నారండి, మరి అప్పుడు రాస్యాధిపతి ఒకళ్ళే అవుతారు కదా, మరి ఎలాగా? అర్థమైంది ఇప్పుడు నేను చెప్పింది? ఉదాహరణకి లగ్నాధిపతి పంచమాధిపతి భాగ్యాధిపతులు ముగ్గురు కలిసి ఉన్నారండి, అంటే రేర్ కేసెస్లో జరుగుతుంది ఇలాగ, ముగ్గురు కలిసి ఉన్నారు, మరి రాస్యాధిపతి ఒకళ్ళు అవుతారు కదా, మరి అప్పుడు ఎలా అదృష్టం కలుగుతుంది వాళ్ళకి అని సందేహం రావచ్చు. ఈ ముగ్గురు కలిసి ఉన్నప్పుడు లేదా ఎవరైనా ఇద్దరు కలిసి ఉన్నప్పుడు ఆ రాస్యాధిపతి ఎవరైతే ఉంటారో ఆ రాస్యాధిపతి గురువుచే చూడబడ్డా గురువుచే చూడబడ్డా లేదా ఏ నైసర్గిక శుభ గ్రహంచే చూడబడ్డా ఇలాంటి యోగం వర్తిస్తుంది. ఇలాంటి యోగమే ఆ జాతకులకి వర్తిస్తుంది.
గురువు చూడట్లేదండి, అప్పుడు ఆ రాస్యాధిపతి యొక్క మహర్దశ జరగాలి. అస్సలు కన్ఫ్యూజ్ అవ్వకండి, నేను కొంచెం స్పీడ్గా చెప్తున్నా, కొంచెం అర్థం చేసుకోండి. నేను స్లోగానే చెప్తున్నాను అనుకుంటున్నాను, స్పీడ్ అవుతుంది అనుకున్నా, నాకు తెలియదు కదా, ఫ్లోలో వెళ్ళిపోతూ ఉంటాను నేను. స్పీడ్ అవుతుందంటే ఒకసారి స్కిప్ చేసుకోండి, వెనక్కి వెళ్తూ జాగ్రత్తగా వినండి, అర్థమైందండి. కాబట్టి లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతులు కలిసే ఉన్నారు, లేదా ఒక రెండు అధిపతులు కలిసే ఉన్నాయి, ఇంకో అధిపతితోటి కలిసి కానీ చూడడం కానీ జరగట్లేదు అనుకోండి, ఆ రాస్యాధిపతి యొక్క మహర్దశ జరగడం అన్నది కూడా చాలా అద్భుతం. ఆ రాస్యాధిపతి యొక్క మహర్దశ చాలా మంచి ఫలితాలను ఇస్తుంది ఆ జాతకుడికి. ఎందుకంటే అసలు లక్ష్మీ స్థానాధిపతుల యొక్క రాశిలో ఉండి ఆ రాస్యాధిపతి ఎవరైతే ఉన్నారో అత్యంత అదృష్టము. ఇంకా అది మనం చెప్పలేము అనమాట, మాటల్లో చెప్పలేము, అంత అదృష్టం కలుగుతుంది ఆ జాతకులకి. ఇక్కడ మనకు తెలుసు పంచమాధిపతి భాగ్యాధిపతి కలిసి ఉంటే లక్ష్మీ యోగం అని, అదొకటి కాంబినేషన్, ఎక్సలెంట్ కాంబినేషన్. కానీ ఇప్పుడు మనం రాస్యాధిపతుల గురించి మాట్లాడుకుంటున్నాం, ఆ రాస్యాధిపతి ఇచ్చే ఫలితాలు చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఇది ఈరోజు కాన్సెప్ట్. ఇప్పుడు కలిసి లేకుండా విడివిడిగా ఉన్నారు అంటే లగ్నాధిపతి ఒక రాశిలో లేదా పంచమాధిపతి ఒక రాశిలో ఉన్నారు. ఆ రాస్యాధిపతులు ఎలా ఉన్నాయి, అవి కలిసి ఉండడం కానీ పరస్పరం చూసుకోవడం కానీ చాలా అద్భుతం. కలిసి లేరండి మాకు, పరస్పరం చూసుకోవట్లేదు, మరి యోగం వర్తించదా? వర్తిస్తుంది. ఎప్పుడు? ఆ రాస్యాధిపతి యొక్క మహర్దశ రావాలి. ఆ రాస్యాధిపతిని కనుక గురువు చూస్తున్నాడు అనుకోండి, లేదా ఏదైనా శుభగ్రహం చూస్తుంది అనుకోండి, ఆ రాస్యాధిపతి గురువు అయ్యారు అనుకోండి, గురువును గురువు చూడలేడు కదా, అప్పుడు ఇంకో నైసర్గిక శుభగ్రహం చూడాలి, అంతే. ఇప్పుడు మళ్ళీ నేను గురువే అన్నాను అనుకోండి, అయ్యా మాకు ఆ రాస్యాధిపతి గురువు అయ్యారండి, మరి ఎలాగా అంటే మీ పంచమాధిపతి గురువు ఇంట్లో ఉన్నారు అనుకుందాం, ఆ రాస్యాధిపతి ఎవరు? గురువు కదా, మరి గురువును గురువు చూసుకోలేడుగా, ఇంకో నైసర్గిక శుభగ్రహం చూడాలి. సింపుల్ ఫార్ములా ఇది, ఏదో ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం లేదు దీని గురించి. ఇది విపరీతమైన వాళ్ళకి అనుకూలమైన స్టార్ డమ్మునిస్తుంది అని చెప్పచ్చు. ఇందాక చెప్పాను కదా, ఒక యోగం ఇది. స్టార్ డమ్ ఇచ్చే యోగం ఏంటయ్యా అంటే ఇదే. ఇంకో యోగం ఉందండి ఇక్కడ, ఇంకా ఇదే వరుసలో చెప్పేసుకుందాం, మళ్ళీ సెపరేట్ వీడియో అవసరం లేదు దీనికి. ఎందుకంటే ఒక్క పాయింట్కి ఒక వీడియో అంటే వినే వాళ్ళకి కూడా చికాకుగా ఉంటుంది. ఇక్కడ కలిపేద్దాం. ఏంటి ఉదాహరణకి మీ లగ్నాధిపతి కానీ మీ పంచమాధిపతి కానీ, అంటే మీ లక్ష్మీ స్థానాధిపతులు ఒక రాశిలో ఉండాలి. ఆ రాశ్యాధిపతుల గురించి చెప్పుకున్నాం కదా.
ఇప్పుడు ఒక రాశిలో ఉన్నప్పుడు, ఒక రాశిలో ఉన్నప్పుడు అది లగ్నాతు కేంద్రస్థానం అయ్యిందనుకోండి, అది లగ్నాతు కేంద్రస్థానం అయ్యిందనుకోండి. ఉదాహరణకి మీ పంచమాధిపతి ఎక్కడంటే చతుర్థ స్థానంలో ఉన్నారు అనుకుందాం. అప్పుడు ఆ రాశ్యాధిపతి అంటే చతుర్థాధిపతి ఎవరైతే ఉంటారో ఆ చతుర్థాధిపతి యొక్క మహర్దశ జరగడం అనేది చాలా అదృష్టం. ఇందాక చెప్పిందే ఇది. అప్పుడు ఆ చతుర్థాధిపతిని ఆ చతుర్థాధిపతిని మిగిలిన లగ్నాధిపతి కానీ భాగ్యాధిపతి కానీ చూస్తున్నట్లయితే, ఆ చతుర్థాధిపతిని ఆ లగ్నాధిపతి కానీ భాగ్యాధిపతి కానీ చూస్తున్నట్లయితే ఇంకా మీకు విపరీతమైన మాస్ ఫాలోయింగ్ ఉంటుంది. అర్థమైందండి? అదే సప్తమాధిపతిని చూస్తే, అంటే ఇక్కడ కేంద్ర స్థానాధిపతిని తీసుకుంటున్నాం, మీకు బిజినెస్ ఎక్సలెంట్గా ఉంటుంది, ఫారెన్లో కూడా బిజినెస్లు చేస్తూ ఉంటారు వాళ్ళు. అదే రాజ్యాధిపతిని కనుక చూస్తున్నట్లయితే, రాజ్యాధిపతిని కనుక చూస్తున్నట్లయితే మీ కెరియర్ విపరీతమైన ఫ్లోలో ఉంటుంది. అది అసలు ఇంకా ఒక manager, managing director, vice president, C E O లెవెల్కి కూడా వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి. చూస్తాం కదా చా కొంతమందిని మనం సీఈఓ అండి వైస్ ప్రెసిడెంట్ కంపెనీకి ఇలాంటివన్నీ కూడా ఇలా ఉన్న వాళ్ళే. ఇది మీరు గుర్తుంచుకోవాల్సింది. కాబట్టి లగ్న పంచమ భాగ్యాధిపతులు చాలా కీలక పాత్రని పోషిస్తారు. వాళ్ళు కేంద్ర స్థానాల్లో లేరండి, కేంద్ర స్థానాధిపతులను చూడటం లేదండి, కనీసము కేంద్ర స్థానాలనైనా చూడాలి, కేంద్ర స్థానాలనైనా చూడాలి. కేంద్ర స్థానాధిపతులను చూస్తే ఎక్సలెంట్, కనీసం కేంద్ర స్థానాన్నైనా చూడాలి. ఇలా చూసినా సరే వాళ్ళకి యోగం వర్తిస్తుంది. ఇది రెండో రూల్ అనమాట. క్లియర్ అయిందండి పాయింట్? అందుకే ఎప్పుడూ కూడా లగ్న పంచమ భాగ్యాధిపతులు మన జాతకానికి ఏంటండి యోగకారకులు. యోగ ఫలితాలను ఇవ్వడానికే ప్రయత్నిస్తారు వాళ్ళు. యోగ ఫలితాలు ఇవ్వడం వేరు, స్టార్డమ్ని తీసుకురావడం వేరు. ఇక్కడ గమనించండి మీరు, యోగ ఫలితాలను ఇస్తాయి కొంతమంది జాతకులకి, స్టార్డమ్ని ఇవ్వవు. అది అందరికీ రాదు కదండి. ఇప్పుడు ఒక స్టార్ అవ్వాలి, నేను స్టార్ అయిపోవాలి, అయిపోగలనా? నా జాతక చక్రంలో ఉండాలి అది. కొంతమంది అడిగేవారు ఇది వరకు, నేను ఒకసారి ఎప్పుడో ప్రస్తావించాను కొన్ని సంవత్సరాల క్రితం, నాకు బాగా కావాల్సిన వాళ్ళు, నేను ఆపోజిట్గా ఏం మాట్లాడను. ఇప్పుడు మీరు జ్యోతిష్యులు కదండి, మీరే దేశానికి ఒక ముఖ్యమైన మంత్రి పదవి అనేది వచ్చేసేలా చేసుకోవచ్చు కదా అని. ఎలా చేసేస్తాం అది? నా జాతక చక్రంలో ఉండాలి కదా అది. ప్రతి జ్యోతిష్యుడు ఒక ప్రధానమంత్రి ముఖ్యమంత్రి అయిపోవాలంటే ఎలా అయిపోతారు?
వాళ్ళ జ్యోతిష్యులు అక్కడ ప్లానెటరీ పొజిషన్ స్టడీ చేయడం వరకే వాళ్ళకి అంతే. వాళ్ళ ప్లానెటరీ పొజిషన్స్ ఉంటాయి వాళ్ళకి. కాబట్టి ఒక ప్రధానమంత్రి అవ్వాలన్నా, ఒక ముఖ్యమంత్రి అయిపోవాలన్నా, ఒక మంత్రి అయిపోవాలన్నా, ఒక ఎమ్మెల్యే అవ్వాలన్నా, ఒక ఎమ్మెల్సీ అవ్వాలన్నా, ఒక గ్రామ సర్పంచ్ అవ్వాలన్నా, ఒక జడ్పీటీసీ అవ్వాలన్నా, ఎంపీటీసీ అవ్వాలన్నా, కార్పొరేటర్ అవ్వాలన్నా, అంటే ఇదంతా కూడా రాజకీయానికి సంబంధించింది ఇప్పుడు నేను చెప్తున్నాను. వాళ్ళకి ఆ యోగం జాతక చక్రంలో ఉండాలి. ఉండకుండా వాళ్ళు ఎన్ని తపస్సులు చేసినా, ఎన్ని పిల్లి మొగ్గలు వేసినా వాళ్ళు అవ్వరు. ఎంతోమంది కార్యకర్తలు ఈ పార్టీ ఆ పార్టీ అని వెనకాల తిరుగుతూ ఎన్నో ఆస్తులు అమ్మేసుకుంటూ ఇంకా కార్యకర్తలుగానే మిగిలిపోయిన వాళ్ళు ఉన్నారు. నా దగ్గరికి జాతకాలు వస్తూ ఉంటాయి కదా, నేను చూస్తాను కదా. వాళ్ళకి ఆ యోగం లేదు, కానీ వాళ్ళకు ఒక తపన, ఏదో ఒకటి అయిపోవాలి, ఏదో ఒకటి చెయ్యాలి. అంటే రాజకీయంగా ఎదగడం అంటే మరొక అదొక స్టేటస్ కదండి. అందరూ వాళ్ళ కింద ఉంటారు అన్న ఒక ఆలోచన ఉంటుంది కదా. అన్ని పనులు అవుతాయి మనకి, ప్రతి ఒక్కళ్ళు సెల్యూట్ కొడతారు, ఈ థింకింగ్లో ఉంటారు కొంతమంది. కొంతమంది ఏంటి ప్రజాసేవ చెయ్యాలనే ఆలోచనతో ఉంటూ ఉంటారు. ఎలాంటి ఆలోచనతో ఉన్నా వాళ్ళ గ్రహాలు అనుకూలించాలి. అనుకూలించకపోతే మీరు ఎన్ని తపస్సులు చేసినా ఆ అనుకూలత ఫలించదు. క్లియర్ అయిపోయిందా? ఇప్పుడు ఇలాంటి స్టార్డమ్ ఉన్నవాళ్ళు అది యాక్టివేట్ అవ్వడానికి, మాకు ఉందండి మాకు యాక్టివేట్ అవ్వట్లేదు, కొంతమందికి యాక్టివేట్ అవ్వదు, పితృదోషాలున్నా, సర్పదోషాలున్నా, జాతక చక్రంలో ఏమైనా దోషాలు ఉన్నప్పుడు అవి యాక్టివేట్ అవ్వవు. అది యాక్టివేట్ అవ్వడానికి ఈ పరిహారం చాలా బాగా పనిచేస్తుంది. ఆ జాతకులు చేయాల్సింది ఏంటంటే, ఇంకా ఇలాంటి వాళ్ళు చేయాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే ప్రతి శనివారం కూడా ఆంజనేయ స్వామివారి ఆలయానికి వెళ్ళాలి. ఎలా వెళ్ళాలి ఆంజనేయ స్వామివారి ఆలయానికి అంటే కనుక పద్నాలుగు తమలపాకులు తీసుకోండి. పద్నాలుగు తమలపాకులు. ఆ తమలపాకుల మీద సింధూరంతో శ్రీరామ అని చెప్పి రాసేయండి. అవి తీసుకోండి, ఆంజనేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళండి, అవి పట్టుకోండి. పద్నాలుగు ప్రదక్షిణ చేయాలి. ఎలా చేయాలి? ఫస్ట్ ప్రదక్షిణ అయ్యింది, ఆ తమలపాకు ఏదైతే ఉందో అక్కడ పాదాల దగ్గర తాకకుండా పెట్టేసేయాలి. పాదాల దగ్గరగా, పాదాలు తాకకూడదు. మళ్ళీ రెండో ప్రదక్షిణ, రెండో తమలపాకు పెట్టేస్తారు. అలా మూడో ప్రదక్షిణ, మూడో తమలపాకు పెట్టేస్తారు. అలా పద్నాలుగు ప్రదక్షిణలు అయిపోతాయి. పద్నాలుగు ప్రదక్షిణలు చేసేసి పద్నాలుగో తమలపాకు అక్కడ పెట్టేసి అక్కడే కూర్చుని శ్రీరామ రక్షా స్తోత్రాన్ని చదవాలి. శ్రీరామ రక్షా స్తోత్రాన్ని చదువుకోవాలి. చదువుకుని మీ పనులకు మీరు వెళ్ళిపోండి. ఈ సాఫ్ట్వేర్ వాళ్ళకైతే చాలా సింపుల్. ఆ రోజు సెలవు కాబట్టి హ్యాపీగా తలస్నానం చేయండి, వెళ్ళండి, ప్రశాంతంగా చేసుకురండి. కావాలంటే వచ్చాక పడుకోండి, మళ్ళీ ఆ రోజు బద్దకించకుండా ఉదయం చేసేసేయండి. ఇంకా ఉద్యోగంలో ఉన్న వాళ్ళు కొంచెం ఎర్లీగా లేచి ఇది ఉదయాన్నే చేయాల్సిన పరిహారం అండి, చేసుకుని వచ్చేసేయండి. మీకు ఏదైతే ఈ స్ట్రకింగ్స్ ఉన్నాయో, యాక్టివేట్ అవ్వట్లేదో, మీకు స్టార్డమ్ ఉన్నా ఇప్పుడు నేను చెప్పినట్టు అవన్నీ కూడా కాస్త యాక్టివేట్ అయ్యే అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలో మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.